తెలంగాణలో గత కొద్ది రోజులుగా చూస్తున్నాం, పవన్ కళ్యాణ్ కొండగట్టుకు వెళ్ళారు పూజల కోసం. తెలంగాణలో జనసేనను బలోపేతం చేస్తామని చెప్పారు అక్కడ ఆయన. చంద్రబాబు నాయుడు ఇక్కడ కార్యకర్తల సమావేశం, మొన్న పెద్ద ఎత్తున ర్యాలీ కూడా జరిగింది హైదరాబాద్లో. అక్కడ ఏపీ ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. తెలంగాణలో టీడీపీ మళ్ళీ పునరుజ్జీవం పొందుతుంది, దాన్ని బలోపేతం చేస్తామని ఆయన చెప్తున్నారు. ఏపీలో మీతో అలయన్స్లో ఉన్న రెండు పార్టీలు అవి. ఇక్కడ వాళ్ళు ఎంటర్ అయితే వాళ్ళతో కలిసి బీజేపీ ముందుకు వెళ్తుందా? వాళ్ళు ఎంటర్ అవ్వడం వల్ల బీజేపీకి నష్టం జరుగుతుందా? ఎందుకంటే గతంలో వాళ్ళతో పొత్తు విషయంలో కొంత వెనక్కి వెళ్ళారు మీరు, వద్దు పొత్తు అని.
So it is too early to comment anything Kalyan గారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత మటుకు మేము తెలుగుదేశం జనసేనతో కలిసి ఎన్నికల కంటే ముందే పొత్తు పెట్టుకున్నాం. వాళ్ళు జనసేనలో భాగస్వాములుగా ఉన్నారు. కలిసే పోటీ చేసినాం, కలిసే గెలిచినాం, కలిసే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. It is an NDA government అని చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పొత్తుల విషయంలో కానీ, జనసేన విషయంలో కానీ, తెలుగుదేశం పార్టీ విషయంలో కానీ ఇప్పటిదాకా ఎక్కడ చర్చలు జరిగినట్టయితే నా దృష్టికి రాలేదు.
చర్చలు జరగలేదు అంటే ఆ రెండు పార్టీలు ఎంటర్ అయితే తెలంగాణ రాజకీయాల్లో ఎలా ఉండదు?
అన్న ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకి సార్ కానీ అన్న, what is wrong in it, what is wrong in it?
ఎందుకు ఎంటర్ అవుతామని చెప్పారు కదా వాళ్ళిద్దరు. అదే వచ్చినప్పుడు ఎలా ఉంటుంది రాజకీయం?
Chandrashekar Rao గారు మహారాష్ట్రకు పోయిర్రు, ఏమైందో చూసిర్రు. కర్ణాటకకు పోయినరు, ఏమైందో చూసిర్రు. జార్ఖండ్కు పోయినరు, ఏమైందో చూసిర్రు. తొందరపడొద్దన్న. ఒక కోయిల తొందరపడి కూస్తే ఏమవుతుందో ఫలితాలు చాలాసార్లు చూసినాం, అనేక రాజకీయ పార్టీలకు తెలిసింది అని చెప్పి నేను వీళ్ళిద్దరి గురించి మాట్లాడతలేను. నేను అట్లా ఎవరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. చాలా రోజులు ఉంది, 5 సంవత్సరాలు ఉన్నాయి ఎన్నికలు అయిపోయి 5 నెలలు కాలేదు, ఇప్పుడే పంచాయతీ పెట్టాలని చూస్తే ఎట్లా కళ్యాణ్ అన్న నువ్వు? Wait for the time.
panchayat అని కాదు, అంటే తెలంగాణలో ఎంటర్ అయితే రాజకీయం.
కానీ అన్న తప్పేముందన్న, తప్పేముంది చెప్పు.
ఓకే,
ఈ దేశంలో ఎన్నికల సంఘం దగ్గర 6200 పార్టీలు గుర్తింపు పొందిన పార్టీలు ఉన్నాయి. వాళ్ళు ఆల్రెడీ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు, మాతో భాగస్వాములుగా ఉన్న పార్టీలు, ఎన్డీఏతో కలిసి పోటీ చేసిన పార్టీలు. వాళ్ళు బలమైతే ఎవరికి లాభం అవుతుంది? మాకు లాభం కాకపోతే ఎవరికి అవుతుంది? ఊర్లలో సామెత చెప్తారు కదా, నా గొర్రె బలిస్తే గొల్లాయనకు లాభం అని.
అవును,
ఎవరు బలపడతా? తెలుగుదేశం బలపడ్డా, జనసేన బలపడ్డా, ఇంకెవరు బలపడ్డా? ఒకవేళ they are in continuation of NDA, లాభం ఎవరికి అవుతుంది అన్న? మాకే అవుతుంది కదా.
రైట్.
ఎందుకు దాని గురించి మీకెందుకు బాధ?
ఎన్డీఏ.